ఆగు, ఆగు, బస్. చెయ్యి, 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 చెయ్యి. అమ్మా. దా. ఏం పెద్దాయనా, ఏం చేస్తున్నావు?
రోడ్లు వల్ల ఇబ్బందికరంగా ఉంది, రోడ్ల మీద.
ఏముంది?
రోడ్ల వల్ల ఇబ్బందికరంగా ఉంది.
రోడ్లు ఇబ్బందికరంగా ఉన్నాయా?
ప్రజల కోసం.
ఏం భయపడొద్దు, మన ప్రభుత్వం వచ్చిందిరా. ఇది 5 సంవత్సరాల్లో మనకు రోడ్డు కాదు కదా, ఒక ఇసుక వేసిన పాపానికి పోలేదు. ఇప్పుడు మన రాజ్యం వచ్చింది, చంద్రన్న రాజ్యం వచ్చింది, రామారావు గారి రాజ్యం వచ్చింది. మనకి 5 సంవత్సరాలు నీకు రోడ్లు ఏ రకంగా ఉంటాయో నువ్వే చూడు. హైవే రోడ్లు, సీసీ రోడ్లు ఈ రకంగా ఉంటాయి, ఏం ఇబ్బంది పడొద్దు.
ఈ రోడ్ల వల్ల కాదు, పక్కన ట్రాఫిక్ వల్ల కూడా మా ఇట్లా వికలాంగులకి ఇబ్బందికరంగా ఉంది.
ఏమీ లేదు, ఒకసారి కమిషనర్ గారికి విజ్ఞప్తిస్తాం. అందరికీ నమస్తే అండి, నా పేరు ఖాజా. ముఖ్యంగా ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, వర్షాకాలం స్టార్ట్ అయింది, అందరికీ పనులు పోయే కాలం స్టార్ట్ అయింది. అంటే ముఖ్యంగా రైతు సోదరులకు ఈడ బ్రిడ్జి కాడ, ఈ బ్రిడ్జి వేసి దాదాపు ఒక 6 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాలు అయ్యుండొచ్చు నేను అనుకుంటాను. కానీ మీ నాణ్యత ఏ రకంగా ఉందో ఈడ చూడండి. ఇది చెరువా లేకపోతే రోడా, ఇది మాకు ఇంతవరకు అర్థం కాలేదు. ఇప్పుడు వర్షాకాలంకి చాలా మంది ఎరువులు తీసుకుపోతుంటారు, విత్తనాలు తీసుకుపోతుంటారు. వాళ్ళకి జరగరాని సంఘటనలు జరిగితే దీనికి కమిషనర్ గారు మీరు దీని బాధ్యత వహిస్తారా? మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ మీకు ఏసీ రూమ్లోనే అది సరిపోయింది తప్ప రోడ్లో ఒక కంకరు ఒక ఉసుక పడిన పాపానికి పోలేదు. మీకు ఒకటే చెప్తున్నా, మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చి ఇవన్నీ శాంక్షన్ అయ్యేంత లోపలైనా కనీసం ఉసుక కంకరేసే జవాబుదారీ మీకు ఉందా లేదా? లేదంటే చెప్పండి, మేమే మా స్వతహా ఖర్చులతో మా ఫ్రెండ్స్ అందరు కలిసి దీన్ని ముంచుతాం. ఇది మీకు నేను సవాల్గా ఇస్తున్నా. దీన్ని స్వీకరిస్తారా? స్వీకరించండి. ఫస్ట్ దీన్ని పనులు చేపియండి. ఓకే అండి, నా పేరు ఖాజా, నేను ఆదోని. భయ్యా, 5 మినిట్స్ లోన్ करता हूँ। 5 minute.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.